గత ఐదు సంవత్సరాలుగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు తదితర కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యారా సుశాంత్ అన్నారు. చంపాపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో గ్యారా సుశాంత్ పాల్గొన్నారు.
నూతన సంవత్సర సందర్భంగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో డిసెంబర్ ముప్పై ఒకటిన నోవా ఫిస్తా రెండు వేల ఇరవై నాలుగు పార్టీ కార్యక్రమాన్ని సాగర్ రింగ్ రోడ్లోని అర్బన్ జంక్షన్లో నిర్వహిస్తున్నారని గ్యారా సుశాంత్ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డీజే ప్లేయర్ బాక్స్ హాజరవుతున్నట్లు నిర్వాహకులు గ్యారా సుశాంత్ తెలిపారు. తమ వద్ద తక్కువ ధరల్లో సామాన్య, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుందన్నారు. దీనిపై మరింత సమాచారం కోసం at the data M eleven events Instagram పేజీని ఫాలో అవ్వాలని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత వాసులు కుటుంబ సమేతంగా హాజరై నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవచ్చన్నారు.
ఆ, మేము ఎం లెవెన్ ఈవెంట్స్ నుంచి Nova Festa twenty twenty four new year party అనేది కండక్ట్ చేస్తున్నాము. దీని వెన్యూ వచ్చేసి urban junction, Sagar ring road దగ్గర. సో మీ టికెట్స్ అనేది బుక్ my షోలో, పేటిఎం ఇన్సైడర్, హై యాప్ అనే త్రీ యాప్స్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. సో మా ఈవెంట్స్ వచ్చేసి గత ఫైవ్ ఇయర్స్ నుంచి మేము మార్కెట్లో ఈవెంట్స్ చేస్తున్నాం అనమాట. ఎల్బీ నగర్ ఏరియాలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఈవెంట్స్ చేస్తున్నాము. సో మా దగ్గర మీకు పాసెస్ కావాలి అంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొకటి మీరు ఆఫ్లైన్లో కూడా అర్బన్ జంక్షన్కి వచ్చి మీరు పాసెస్ తీసుకోవచ్చు. మా ఈవెంట్ స్పెషాలిటీ ఏంటంటే ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఈవెంట్ అనమాట. సేఫ్ అండ్ సెక్యూర్, బౌన్సర్స్తో పాటు మీ మీకు ఒక మంచి సెక్యూర్గా ఫ్యామిలీస్తో కానీ మీరు కపుల్స్ కానీ వచ్చినా కానీ మా ఈవెంట్లో మీకు సేఫ్ అండ్ సెక్యూర్ ఆ షూరిటీని మేము ఇస్తామన్నమాట. సో మా మేము చేసే ఈవెంట్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈవెంట్లో మా స్పెషల్ అట్రాక్షన్స్ వచ్చేసి సౌండ్ సెటప్ ఉంటుంది. డీజే మ్యాక్స్ అని చెప్పేసి ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ తను డీజే ప్లే చేయడానికి వస్తుంది. ఈ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి నైట్ వన్ ఓ క్లాక్ వరకు డీజే అనేది ఉంటుందన్నమాట. So three types of sections ఉన్నాయన్నమాట. రెగ్యులర్ సెక్షన్ ఒకటి, విఐపి సెక్షన్ ఒకటి, టేబుల్స్. సో విఐపి టేబుల్స్ అనేది త్రీ టైప్స్ ఆఫ్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో మీరు దాంట్లో సపరేట్ సపరేట్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి మీరు ప్రై పాసెస్ బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు డైరెక్ట్ పాసెస్ is direct ఆన్లైన్లోనే వస్తుంది. మీరు ఒకవేళ వెన్యూకి వచ్చి మీరు తీసుకున్నారనుకోండి, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట.